Breaking news: 60% కంటే ఎక్కువ మంది విద్యార్థులు వాళ్ళు తెచ్చుకోవాల్సిన దానికంటే తక్కువ మార్కులు తెచ్చుకుంటున్నారు అని పరిశోధనలో తేలింది. చిన్నారి మిత్రులారా, 10 నెలలు, కొన్ని పరీక్షలకైతే 2-3 సంవత్సరాలు కష్టపడి చదివిన తర్వాత కేవలం ఆ 2-3 గంటలు రాసే ఎగ్జామినేషన్లో చిన్న చిన్న హ్యాండ్ రైటింగ్ మిస్టేక్స్ వల్ల అర్ర మార్క్ కూడా తక్కువ రాకుండా చూసుకోండి. ఈ టెక్నిక్స్ పాటించండి. ముందుగా ప్రాపర్ గ్రిప్ చూసుకోండి. ఈ పెన్ పట్టుకున్నప్పుడు 1 ఇంచ్ తర్వాత పట్టుకోవాలి. మిడిల్ ఫింగర్ కింద ఉండాలి. Thumb left side, index finger right side పెట్టి కరెక్ట్గా పెన్ బ్యాక్ సైడ్ తగిలేలాగా చూసుకుంటూ మిగిలిపోయిన 2 ఫింగర్స్ లోపలికి ముడుచుకునేలాగా చూసుకుని రాయండి. ఎగ్జామ్ హాల్లో మీరు రాసే పేపర్ని కుడి చేత్తో రాసేవాళ్ళు ఎడమ చేతి వైపుకి బెండ్ చేయండి. ఎడమ చేత్తో రాసేవాళ్ళు కుడి చేతి వైపుకి వంచి రాయాలి. కాగితం ఏ కోణంలో ఉందో చేయి కూడా అదే కోణంలో ఉండేలా చూసుకోండి. కుడి చేత్తో రాసేవాళ్ళు కాగితాన్ని ఎడం వైపుకి పెట్టి చేతిని మోచేతి వరకు అదే కోణంలో ఉండేలాగా చూసుకుంటూ రాయండి. ఇచ్చిన టైంలో ఆన్సర్స్ అన్ని కంప్లీట్ చేయగలుగుతున్నారా లేదా అని ముందే చెక్ చేసుకోండి. రాస్తున్న లైన్లో చిట్ట చివరిగా వచ్చే పదం బ్రేక్ కాకుండా చూసుకోండి. హైఫన్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు ఎప్పుడు ఏ ఎగ్జామ్లో అనుకున్న దానికంటే కాస్త తక్కువ మార్కులు వచ్చినాయో సూచించండి. All the very best.